క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో కూడా ఇజ్రాయేళ్లతో ఫిలిష్తీయులు యుద్ధం చేయడానికి బయలుదేరుతున్నారు. ఫిలిష్తీయుల సర్దారులు తమ సైన్యమును నూరు మందిగాను వెయ్యి మందిగాను వ్యూహపరిచి యుద్ధానికి వెళ్తుండగా, యథావిధిగా ఇక ఆకీషుతో పాటు దావీదు దావీదు యొక్క మనుషులు కూడా ఈ ఫిలిష్తీయుల సర్దార్ల వెనక వైపున యుద్ధానికి బయలుదేరుతూ వచ్చారు. అయితే మీరు మూడవ వచనాన్ని గమనించండి. ఫిలిష్తీయుల సర్దారులు ఈ హెబ్రీయులు ఏల రావలెను అని ఆకీషుని అడగగా, అతడు ఇన్ని దినములు ఇన్ని సంవత్సరములు నా యొద్ద ఉండిన ఇజ్రాయేల్ రాజైన సౌలునకు సేవకుడగు దావీదు ఇతడే కాదా? ఇతడు నా చే నా యొద్ద చేరిన నాట నుండి నేటి వరకు ఇతని యందు తప్పేమియు నాకు కనబడలేదని ఫిలిష్తీయుల సర్దారులతో అనెను. ఈ అధ్యాయంలో ఎందుకో ఏమో ఈ ఫిలిష్తీయులు ఆ ఫిలిష్తీయుల సర్దారులు దావీదు మనతో పాటు ఎందుకు యుద్ధానికి రావాలి? పైగా యుద్ధానికి వెళ్తున్నది ఎవరి మీదకి వెళ్తున్నాం? ఇజ్రాయేల్ మీదకి యుద్ధానికి వెళ్తున్నాం, సౌలు మీదకి యుద్ధానికి వెళ్తున్నాం. యుద్ధ భూమిలో ఇతడు మన శత్రువైన ఇజ్రాయేల్ పక్షాన చేరి మనతో యుద్ధం చేసి మన వారి తలలు తెగ నరుకుతాడేమో అని ఫిలిష్తీయుల యొక్క అనుమానం. ఇక్కడ ఆకీషు వారిని నిమ్మలపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపుగా ఇతడు నా దగ్గర ఉన్నప్పటి నుండి నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, ఇతనిలో ఏ మోసం లేదు, పర్వాలేదు యుద్ధానికి రానివ్వండి అన్నట్టుగా ఆకీషు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఏ దావీదు గురించి అయితే స్త్రీలు సౌలు వేల కొలది దావీదు పది పదివేల కొలదని పాటలు పాడారో అతడు ఇతడే. అయితే మన శత్రువు అయిన సౌలుతో సమాధాన పడేందుకు అతడు మనల్ని హతమారుస్తాడని ఫిలిష్తీయులు కాస్త గట్టిగానే వాదిస్తున్నారు, గట్టిగానే దావీదును అడ్డుకుంటున్నారు. ఇక ఎంత చెప్పినా లాభం లేదు కనుక ఆకీషు ఇక దావీదునే కన్విన్స్ చేస్తున్నాడు, నీవు యుద్ధానికి రావటం ఫిలిష్తీయుల సర్దారులకు ఏమాత్రము ఇష్టం లేదు. చాలా పెద్ద పెద్ద మాటలు ఆకీషు దావీదుతో మాట్లాడుతూ వచ్చాడు. నీవు దేవుని దూతలాగా నాకు కనబడుతున్నావు, నిజముగా నీలో ఏ దోషము లేదు, నువ్వు యథార్థపరుడుగా ఉన్నావు, నీవు నాతో ఉండడం నాకు ఇష్టమే, కానీ ఫిలిష్తీయుల సర్దారులు మరి వద్దని వారిస్తున్నారు కనుక దయచేసి నీవు నీ ప్రజలను తీసుకొని నువ్వు వెనుకకు అంటే సిగ్లాకు వెళ్ళమని చెబుతున్నాడు. ఈ పాఠములో నుండి కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా నేర్చుకోబద్దులమై ఉన్నాం. దావీదు తన తాత్కాలికమైనటువంటి మనుగడ కోసం ఎవరితో యుద్ధానికి బయలుదేరుతున్నాడు? సౌలుతో, ఇజ్రాయేలుతో యుద్ధం చేయడానికి బయలుదేరుతున్నాడు. నిజంగా దేవుడు దీన్ని ఆపి దావీదుకు గొప్ప మేలే చేశాడని చెప్పాలి.
మనం ఈ రోజుల్లో గమనిస్తున్నప్పుడు సొంత సహోదరుల మధ్యలో ఏదో కాస్త ఆస్తి కోసమో లేదా కొంత డబ్బు కోసమో సొంత అన్నదమ్ములు ఒకరితో ఒకరు కేవలం డిస్కషన్ కాదు, కొట్టుకొని తిట్టుకొని స్టేషన్ పాలైపోయి కోర్టు మెట్లు ఎక్కేదాకా వెళ్తున్నారు కదా. దయచేసి టెంపరల్ థింగ్స్ కోసం సొంత ప్రజల్ని దూరం చేసుకోకండి, వారితో యుద్ధాలు ప్రకటించకండి. అయితే ఇక్కడ దావీదు విషయంలో దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక అన్నది ప్రతి సందర్భంలో శుభ సూచన కనపడాల్సిన అవసరం లేదు. ఈవెందో ఇక్కడ జరుగుతున్న ఒక రిజెక్షన్ అనేది అది దేవుని ప్రణాళిక అంటున్నాను నేను. దావీదుకు తాత్కాలికంగా హృదయంలో బాధ అనిపించినా నమ్మకంగా ఈ ఈ గత కాలం అంతా ఆకీషు దగ్గర నమ్మకంగా తాను యుద్ధాలు చేస్తూ వచ్చినా తను రిజెక్ట్ చేసినందుకు దావీదు బాధపడిండొచ్చు, కానీ ఆ రిజెక్షన్ వెనుక యెహోవా హస్తం ఉన్నది. దావీదేమో ఇజ్రాయెల్తో యుద్ధం చేయాలనుకుంటున్నాడు, బద్ధ శత్రువుగా మారాలనుకుంటున్నాడు. దేవుడేమో అదే ఇజ్రాయెల్ ప్రజల మీద దావీదును రాజు చేయాలనుకుంటున్నాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మంచి మాట అంటాడు. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మీరు దేవుని చిత్తములో అమర్చబడి ఉన్నప్పుడు దేనిని చిన్నగా తీసుకోవద్దు, తొందరపడొద్దు, భౌతికంగా ఆలోచించొద్దు. ఇది ఎందుకు ఇలా జరుగుతుందని కాస్త దేవుని దగ్గర కనిపెట్టడం నేర్చుకోండి. మా సహవాసానికి వస్తున్నటువంటి ఒక అబ్బాయి ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా తీవ్రంగా కష్టపడుతున్నాడు. ఒక క్లరికల్ పోస్ట్ కోసం ఏదో చాలా ప్రయత్నాలు చేసి ఉద్యోగం ఆ ప్రయత్నాల్లో కష్టపడి చదివి ఎగ్జామ్స్ రాశాడు. అది తప్పిపోయింది. అయితే ఆ అబ్బాయి చాలా భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, యథార్థవంతుడే. నా ఎదుగుకొచ్చి చాలా బాధపడి, ఈ సంవత్సరం నాకు ఉద్యోగం వచ్చుంటే చాలా బాగుండేది, మరి వివాహం కూడా సమయం అయిపోతుంది, చాలా బాధపడ్డాడు. మామూలుగా ఒక కాపరి ఎలాగా కౌన్సిల్ చేస్తాడో అలా కౌన్సిల్ చేసి దేవుని వాక్యాన్ని చెప్పి బలపరిచి ప్రార్థన చేశాను. ఆ తదుపరి ఆరు మాసాల్లో జరిగినటువంటి ఎగ్జామ్లో తను ఉత్తీర్ణుడై డైరెక్ట్గా ఒక బ్యాంక్ మేనేజర్గా అయ్యాడు. మీకు అర్థం కావడానికి నేను ఉదాహరణ చెబుతున్నాను. అదే అబ్బాయి తిరిగి వచ్చి నాతో అన్నాడు, ఆ రోజున ఆ ఉద్యోగం నాకు రాకపోవడమే మంచిదయ్యింది అని. పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు రెండో పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో మన క్రియలు కాదు, ఆయన స్వకీయ సంకల్పమును బట్టి అని ఒక మాట అంటాడు. ఈ లోతైన గ్రహింపు మనకు లేకపోతే మన మీద మనకు చిరాకు వస్తుంది, దేవుని మీద కూడా మనకు ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. ఇందాక నేను చెప్పినటువంటి ఉదాహరణ లాంటివి విద్య విషయంలోనూ, ఇంకా ప్రత్యేకంగా వివాహ విషయంలో కూడా ఎన్నో టెస్టిమనీస్ మన కళ్ళ ముందు చూస్తుంటాం. అది తప్పిపోయినప్పుడు అయ్యో అని చాలా బాధపడిపోయి ఆ తర్వాతి కాలంలో అదే తప్పిపోవడం, అది తప్పిపోవడమే నా జీవితంలో మేలు కలిగింది అన్న సాక్ష్యాలు మనం ఎన్ని వింటూ ఉంటాం కదా.
ఒకవైపున సొంత ప్రజల మీద యుద్ధం చేయకుండా, దేవుని ప్రజల మీద దావీదు యుద్ధం చేయకుండా దేవుడు ఆపాడు. రెండవది ఏంటంటే, మీరు ముప్పైవ అధ్యాయంలో చూస్తారు, దావీదు ఆ మూడవ దినమున సిగ్లకు వచ్చేసరికి అమాలేకీయులు సిగ్లకు పట్టణాన్ని అంతా కూడా ఆ యుద్ధం చేసి వారిని బందీలుగా తీసుకెళ్ళి ఆ పట్టణాన్ని కాల్చివేశారు. నేనేమంటున్నానంటే, దావీదు ఇంత త్వరగా వెనక్కి పంపబడకపోతే చెరపట్టబడినటువంటి దావీదు, దావీదుతో ఉన్న మనుషుల కుటుంబ సభ్యులకు, వారి ఆస్తిపాస్తులకు తీవ్రమైన నష్టం జరిగేది లేదా ప్రాణహాని కలిగేది. ఆలస్యాన్ని బట్టి దావీదు యుద్ధానికి వెళ్ళి తిరిగి ఎప్పుడో వెనక్కి వచ్చి ఉంటే తన వారిని తిరిగి సంపాదించుకునేవాడు కాదేమో. అక్కడ తనకు, తన వారికి, తన కుటుంబానికి, సిగ్లగు పట్టణానికి తీరని నష్టం జరుగుతుంది. ఇది దావీదుకు తెలియదు కదా. దేవుడు దావీదును వెనక్కి పంపడమే మంచిదైంది. మార్తా మరియా ఆ లాజర్ విషయంలో ప్రభు మీద సనిగారు కదా, బాధపడ్డారు కదా. మీరు ఆలస్యం చేయకపోతే ఇలాగ మా సహోదరుడు మరణించేవాడు కాదన్నారు కదా. కానీ ప్రభు ఆలస్యాన్ని బట్టి ఏం చేశాడు? మరణాన్ని జీవంగా మార్చాడు, గొప్ప అద్భుతం చేశాడు, అనేకులు విశ్వాసం ఉంచారు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో ఏదైనా ఆలస్యమైనా, అంతకుమించి ఏదైనా తప్పిపోయినా, మనము ఆయన అరచేతిలో చెక్కబడి ఉన్నామన్న నమ్మకం మనకున్నట్లయితే, దేవుని చిత్తం లేని నా జీవితంలో ఏది జరగదన్న విశ్వాసం నువ్వు కలిగి ఉంటే, తప్పిపోయిన దానికంటే, కోల్పోయిన దానికంటే ఆయన మేలైనదే చేస్తారు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు నాలుగవ అధ్యాయంలో, దేనిని గురించి మీరు చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అంటున్నాడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. అంత మాత్రమే కాక మరొక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో పదకొండవ వచనం అంటుంది, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే కానీ సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియు సమాధానకరమైన ఫలమిచ్చును. ఈ మాట చెబుతూ మనం చేయాల్సిన పని గురించి కింది వచనంలో అంటాడు, కాబట్టి సడలిన చేతుల్ని ఆ వడలిన చేతుల్ని సడలిన మోకాల్ని బలపరచుడి, మరియు కుంటికాలు బెనకగా బాగుపడి నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళం చేసుకునండి. చదవబడిన రెండు లేఖనాల్లో ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, మనం ప్రార్థించాలి. ఎందుకు ఇలాగ జరిగిందని మనం తొందరపడకుండా, ఎందుకంటే లాంగ్ రన్ మనకు తెలియదు, మనం యోచించలేం, మనం గ్రహించలేం. కానీ ఒకటి సత్యం, ఆయన పిల్లలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనకు ఏ విషయంలో కూడా అన్యాయం చేయడు. పైగా మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికముగా చేయవాడు ఆయన. ఈ విధముగా స్వచిత్తములో దురభిమాన పాపములో పడకుండా దేవుడు మిమ్మల్ని కాపాడును గాక. దేవుని చిత్తం ఏదో తెలుసుకున్నట్లుగా మీ మనసు మారి రూపాంతరము పొందుదురుగాక. God bless you. God bless you.